ఓం సుషుమ్న. సమస్త విశ్వంలో వ్యాపించిన శక్తి మన లోపల కూడా చైతన్య శక్తిగా భాసిస్తోంది. సిద్ధ గురువులు ఈ శక్తినే నాడులలో ప్రవహించే ప్రాణశక్తిగా, సాధకుడిని పరమ సత్యం వైపు మేల్కొలిపే చైతన్య ప్రకాశిగా గుర్తించారు. గత 10 రోజులలో ఆ దివ్యజనని తనను తాను అనేక రూపాలలో ఆవిష్కరించుకుంది. ప్రతి రూపం కేవలం ఒక చిహ్నం మాత్రమే కాదు, అది మన ఆధ్యాత్మిక ప్రగతికి ప్రత్యక్ష సాక్షి. ఆ మహాశక్తి మన సాధనను సఫలీకృతం చేసేందుకు ఒకదాని తర్వాత ఒకటిగా చక్రాలను మేల్కొలిపి చైతన్య ప్రవాహాన్ని మూలాధారం నుండి సహస్రార కమలం వరకు, ఆపై ఉన్నత శిఖరమైన ఆత్మ నక్షత్రం వైపు నడిపిస్తుంది. మనిషిని యోగిగా మార్చే మహాశక్తికి చేసే నిజమైన సమర్పణే ధ్యానం. మీరు సన్మార్గంలో నడిస్తే, దివ్య పదంలో ముందుకు సాగితేనే ఆ మాత ఆనందిస్తుంది. జగన్మాత ఆనందిస్తే ఈ జగత్తులో ఉన్న సకల దైవశక్తులు ఆనందించినట్లే. కాబట్టి మీరు ధ్యానం చేయడం వల్ల కేవలం మీకు మాత్రమే మేలు కాదు, సమస్త విశ్వం అంతటికీ మేలు కలుగుతుంది అని గుర్తించండి. అజ్ఞానాన్ని జ్ఞానంగా మార్చడం, స్వార్థాన్ని సేవలో లీనం చేయడం, అశాంతిని ధ్యానం ద్వారా వీడడమే మనం శక్తికి చేసే అత్యున్నతమైన నివేదన. కాబట్టి దేవి బాహ్యంగా లేదు, మీలోనే ఉంది. మీలోని శక్తిగా, మీ సంకల్పాలకు బలంగా, మీ హృదయంలో నిండిన స్వచ్ఛమైన ప్రేమగా, ధ్యానంలో మీకు లభించే దివ్యమైన ప్రశాంతతగా ఉంది. అలాగే మన గురువుల ద్వారా ప్రసరించే అపారమైన కృపాధారగా మనం తీసుకునే ప్రతి శ్వాసలోనూ ఉంది. అందుకే ఈ 9-10 రోజులు మాత్రమే అని కాకుండా ప్రతిరోజు కూడా ఎరుకతో జీవిస్తూ, వినయంతో సేవ చేస్తూ, సమర్పణ భావంతో ధ్యానం చేస్తూ ఆ మహాశక్తిని ఆరాధిద్దాం.